హలో అందరికి. So question and answer video చేస్తా అన్నా కదా, ఇప్పుడు మా మామయ్య నేను క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్తాడు వచ్చిన కామెంట్స్ని బట్టి. సంపాదించే రోజుల్లో మీ అత్తయ్య మామయ్య ఏం పని చేసేవాళ్ళు? మీ మామయ్య అడిగా అని చెప్పండి. తూన్ మామి కాయ్ కామ్ కరో, తమార్ పెళ్ళైన కొత్తలో మీరిద్దరు ఏం పని చేసేది? వ్యవసాయం. వ్యవసాయం. ఉజి కాయ్ కామ్ కిదే గే?
సే నాగర్, గుంటక, సే గొర్రు, బండి సిగిది.
వ్యవసాయం, నాగర్ పని, ఇంకా గొర్రెలు, అన్ని పనులు చేసిల్లంట.
रात 1 बजे उठन मोटर चलावे, मोटर कन कतो पेनाल, ई रे मोटरलु।
తెలుగులో చెప్పు. ఇంకా అత్తమ్మ నిన్ను ఎట్లా చూసుకునేది?
నేను 3 గంటలకు మోటార్ పోయేది.
3ంటికి మోటార్ పోయేదా?
నువ్వు వచ్చి మీ అత్త ఏమో జొన్నలు వడ్లు తెచ్చి, బియ్యం చేసి, జొన్న గడ్డ ఎండ పెట్టేది.
జొన్న గట్క ఎండబెట్టేది మా మామయ్య 3ంటికి పొలానికి పోయి వచ్చే వరకు.
ఎండ ఇసిరి బాగా ఇసిరి జొన్న గట్క. ఇసిరి గట్క ఇసిరి మాకు వండుకోసేది. వండుకోసేది. వండుకోసి అత్త మూట దొన్నాక నిన్ను బువ్వ తినేది.
బువ్వ తినేది.
బువ్వ తినేది.
నిన్ను బాగా చూసుకునేదా మా అత్త?
మీ అత్త అక్కడ ఆరు ఆరు.
ఆరుగురు పిల్లలు.
రాత్రి పగలు పని లేకుండా మేము ఏం చేయాలి? ఏం చెడు లేదు. అన్నం జొన్నలు ఇరాలి, జొన్నలు ఇరాలి. ఇక్కడ ఒడ్లు పెడితే, జొన్న పెడితే, జొన్న సద్ది పెడితే, సద్ది వండేది బాగా.
వంట చేసుకోవాలి, సద్ది పట్టుకొని రావాలి పొలానికి. చిన్నప్పుడు, ఇప్పుడు కరెంటు ఏ టైంలో వచ్చింది? అప్పుడు కరెంట్ ఉండేనా వీళ్ళు పుట్టినప్పుడు? లేదు.
ఈయన పుట్టినప్పుడు ఉంది.
కాలరాం పుట్టినప్పుడు ఉందా? అక్కలు పుట్టినప్పుడు లేదు.
అత్తలు పుట్టిన లేదు.
ఇప్పుడు నీ వయసు ఎంత?
70, 75.
75.
75.
ఇప్పుడు తమార్ ఘరు వాహను కాయ్ శాపం छ గే? ఇప్పుడు మీ అమ్మ నాన్నకు నువ్వు లేట్‌గా పుట్టినావు కదా, ఆ సాలేమో బిడ్డలకెళ్ళి వచ్చింది. ఎందుకట్లా? ఏమన్నా శాపం ఉందా?
లేదు, అదే.
సాలే అంతేనా?
మొత్తం.
మీ మమ్మీ డాడీకి నువ్వు ఎన్ని సంవత్సరాలకు పుట్టినావు? 10 వరస్క, 15 వరస్?
12.
12 సంవత్సరాలకు పుట్టిండు మా మామయ్య. వీళ్ళకి ఏంటంటే ఒక సాలు ఉంది. మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకు 12 ఏళ్ళకు పుట్టిండు. ఇప్పుడు ఏమంటారు, ఆ పద్ధతి బిడ్డలకి వెళ్ళిపోయింది. ఫస్ట్ నలుగురు బిడ్డలు, తర్వాత మా ఆయన పుట్టిండు. బిడ్డలకు కూడా ఇప్పుడు అదే వచ్చిందన్నమాట. మా పెద్ద ఆడపడుచుకు 18 సంవత్సరాలకు కాన్పులైనాయి. రెండో ఆడపడుచుకు 6 ఏళ్లకు, ఆగు నాన్న, మూడో ఆడపడుచుకు 12 ఏళ్లకు, నాలుగో ఆడపడుచుకు 6 ఏళ్లకు. అందరికి లేట్ కాన్పులు అన్నమాట. ఆ పద్ధతి బిడ్డలకి వెళ్ళిపోయింది, కొడుకులకు రాలేదు. ఇంకా మీ పెళ్ళప్పుడు నీకు కట్నం ఎంత ఇచ్చిళ్ళు?
ఏది ఎదురు?
<laughs> మేము పిల్లలు ఇచ్చినాం, పిల్లలు ఇచ్చినాం, పిల్లలు.
అప్పుడు నువ్వే ఎదురు కట్నం ఇచ్చినావా? ఎంత ఇచ్చినావు?
2000, 3000 ఇచ్చినాం.
2000, 3000గా? ఆ కాలంలో? ఏహే.
ఏ?
50 సంవత్సరాల కింద 2-3 వేలు కతో మామూలుగా పండు. అప్పుడు రూపాయి కూలి.
50 కొని, 55.
55 సంవత్సరాలు.
ఆహా, కుదన గావడి పోతే పిసర్ తిని.
ఏమి ఇచ్చిళ్ళు అప్పుడు కట్నంగా?
కేరళ తినేలాగా.
2000, 2000, 2000 ఇచ్చిన.
గ్రేటే, అప్పుడే బాగుంది కదా ఎదురు కట్నాలు. ఇప్పుడు ఎందుకు ఇట్లా అమ్మాయిలు ఇత్తాలు? ఇంకా మీరు ఎంతమంది మీ ఇంట్లో?
నేను, మా ఇంట్లో ఇద్దరే అన్నదమ్ములు.
అమ్మాయిలు లేరు.
లేరు.
ఇంకా ఇంకేంటిది? ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలకు పిల్లలు అయ్యిల్లు? ఇప్పుడు నువ్వు 12 ఏళ్ళకు పుట్టినావు కదా మీ మమ్మీ డాడీకి, మరి పెద్దక్క ఎన్ని సంవత్సరాలకు పుట్టింది నీకు?
2 ఇయర్స్.
2 సంవత్సరాలు.
2-2 ఇయర్స్ గ్యాప్ వీళ్ళందరికీ. కాతే ఆడపిల్లలకు లేట్ కాన్పులు. ఇంకా ఇంకేంటిది మరి? నలుగురు ఆడపిల్లలు పుట్టిల్లు కదా, కొడుకు పుట్టలేదని బాధ అనిపించిందా?
ఇద్దరు ఇద్దరు ఏడ్చాం. ఇద్దరు ఏడ్చాం. పిల్లలు.
ఇద్దరు ఏడిచిల్లా? తర్వాత మా ఆయన పుట్టిండు. మా ఆయన పుట్టినప్పుడు ఏమనిపించింది?
సంతోషం.
సంతోషం. ఏడవకు, ఆగు, ఏడవద్దు, ఏడవద్దు. ఆ నలుగురు బిడ్డలకు ఎంత ఎంత ఇచ్చినావు కట్నం? మీకు ఎంత ఆస్తుండే ఫస్ట్? మీరు ఎంత కష్టపడి చేసిల్లు? నలుగురు బిడ్డలకు కట్నాలు ఎంత ఎంత ఇచ్చిల్లు? ఎట్లా బతికిల్లు? మోటక్కాని కతరా దినే కట్నం?
మోట కనుక 16,000.
16 కతో తెలుగు 16,000.
16,000.
16,000 మా పెద్ద ఆడపడుచుకు. 40 సంవత్సరాలు కొని ఇప్పుడు పెళ్ళే వాళ్ళకు 30యా? 16,000. రెండో అక్కకు?
ఆయన 16,000.
రెండో ఆమెకు 16,000. మా మూడో ఆమెకు మళ్ళు
అంతా 16,000.
మనిషికి 16,000?
మత్తి మంచిగా.
మా మూడో ఆడపడుచుకు 94లో మ్యారేజ్ అయింది. నేను 94లో పుట్టిన.
బ్లాక్ కలర్ కార్ అయితే
చిన్న ఆడపడుచు జయబాయిని కదరా తినే కట్నం.
మమ్మీ కార్ దిగే, కార్ దిగే.
60, 60, 70, 70, 70,000.
70.
రిచ్ రిచ్ వాళ్ళకే ఎక్కువ అన్నమాట కట్నం.
కార్ వచ్చింది.
ఆగు ఉర్రకాగు రాని. ఇంకేముంది క్వశ్చను? మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏ కాదు, పెద్దలు చేసింది.
పెద్దలు చూసిందేనా? నువ్వు పెద్దనా మా అత్త పెద్దనా నీకంటే?
సరే.
ఇద్దరు సరి సమానమా?
అదే ఆమె
సోను.
ఆహా, నీకంటే మా అత్త పెద్ద అని నేను విన్నా కదా.
ఏ కాదు,
అత్త చిన్నది, ఒక సంవత్సరం 6 నెలలు చిన్న.
ఇప్పుడు మా అత్తున్న రోజులు నిన్ను చిన్న బాబులాగా చూసుకుంది. మరి ఇప్పుడు అత్త లేదు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఏముంది?
అంటే ఇప్పుడు అత్త లేని జీవితం ఎట్లుంది? కష్టంగా ఉందా మంచిగుందా?
నీ ఇంటికాడ వచ్చిన కానీ
మా ఇంటికి వచ్చిన కాడ నుంచి.
అత్తను మర్చిపోయాడు అన్నాడు.
అవునా? నిజమా? మేము బాగా చూసుకుంటానమా?
టైం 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 పెట్టరు.
టైం టైం పెడతానా? రోమత్ ఎప్పుడన్నా గుర్తుకొస్తుందా మా అత్త? అబ్బా రోమత్, అయ్యయ్యో మా మామయ్య సెంటిమెంట్ డైలాగులు మాట్లాడతాడు. రోమత్ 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 మా వాళ్ళు వీడియో చేయమంటే నేను చేసిన, నేను ఏడిపియాలని కాదు. నీకు లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
సో మీరు అడిగిన questions నేను వీడియో చేశానండి. దాదాపు అన్ని క్వశ్చన్స్ కవర్ చేశాను. 2-3 క్వశ్చన్స్ అయితే మర్చిపోయాను, సో సారీ. మా మామయ్య చాలా ఎమోషనల్ అయిపోయిండు పాపం, మా అత్త గుర్తొచ్చినట్టుంది. సో ఇంకోసారి నేను వీడియో చేసినప్పుడు మా అత్త టాపిక్ రాకుండా చూసుకోవాలి, పాపం బాగా ఫీల్ అవుతుండు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్ బాయ్.